Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 11వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును. చాలా శ్రేష్టమైనటువంటి మాట ఈ ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. యథార్థవంతుల యొక్క దీవెన పట్టణానికి కీర్తి కలిగిద్దంట. అంటే మనం యథార్థవంతులంగా మనం జీవిస్తూ ఉంటే మనల్ని బట్టి వచ్చేటువంటి ఆ దీవెన ఆశీర్వాదాన్ని బట్టి పట్టణం కూడా, పట్టణంలో నివసిస్తున్నటువంటి ప్రజలకు కూడా దీవెన ఆశీర్వాదం కలిగిద్ది అని అర్థం. యోసేపు జీవితాన్ని మనం చూస్తూ ఉన్నట్లయితే యోసేపు యథార్థవంతుడిగా బ్రతుకుతున్నాడు కాబట్టి యోసేపు వల్ల వచ్చేటువంటి ఆ దీవెన ఆశీర్వాదం తను ఏ గృహంలో ఉంటే ఆ గృహస్థులందరికీ కూడా అటు ఆశీర్వాదం కలుగుతూ ఉందండి. మరి పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు పోతీఫర్ గ్రహించాడు అనమాట. ఏమనంటే యోసేపుకి దేవుడు తోడుగా ఉండటాన్ని బట్టి యోసేపు ఎప్పుడైతే మన ఇంట్లోకి వచ్చి ఉంటున్నాడో అప్పటి నుంచి కూడా మనకు అన్ని విషయాల్లో కూడా దీవెన కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతూ ఉందని. అంతేకాకుండా ఫరోకు కూడా ఒక కల వచ్చింది కదా, 6 సంవత్సరాలు సమృద్ధి ఉంటది, 6 సంవత్సరాలు కరువు సంవత్సరాలు వస్తాయి అని ఆ కల యొక్క భావాన్ని యోసేపుని తెలియచేసినప్పుడు యోసేపు యథార్థవంతునిగా ఉండి యోసేపు వల్ల వచ్చేటువంటి ఆశీర్వాదం, యోసేపుకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా మేలు పొందుకోవడం, క్షేమం పొందుకోవడం మనం చూస్తా ఉన్నాం. ఆ యొక్క ఫరో అంటున్నాడు కదా, ఇదిగో ఈ యొక్క భావాన్ని చెప్పగలిగినటువంటి దేవతల ఆత్మ కలిగినటువంటి నీ ఒక్కని తప్ప ఇంకా దీన్ని మెయింటైన్ చేయడం ఎవరి వలన అయ్యేటువంటి పని కాదు, కాబట్టి ఇదంతటిని నువ్వే చక్కగా మెయింటైన్ చేయాలి అని యోసేపుకి ఆ బాధ్యత అప్పగించినట్లుగా చూస్తాం. ఏ బాధ్యత అప్పగించాడండి? 6 సంవత్సరాలు పంటలు సమృద్ధిగా పండుతాయి, ఆ తర్వాత 6 సంవత్సరాలు కరువు పరిస్థితులు ఏర్పడతాయి. అయితే ఈ 6 సంవత్సరాల సమృద్ధి కలిగినటువంటి పంటని దాచిపెడుతూ భద్రపరుస్తూ ఆ సంవత్సరాలు అందరూ హ్యాపీగా బ్రతకడం, ఆ తర్వాత కరువు ఉన్నటువంటి 6 సంవత్సరాలు కూడా మరి సమృద్ధితో బ్రతకాలి అంటే ఈ యొక్క పంటని చక్కగా జాగ్రత్త చేసుకుని నిలువ చేసి ఆ కరువు దినాలన్నింటిలో కూడా మరి ఆ ఉన్న పంటనే వాళ్ళు అనుభవించాలి, వాళ్ళు మేలు పొందుకోవాలని ఇదంతా కూడా ఒక ప్రణాళికాబద్ధంగా జరిగించబడాలి అని. అయితే ఇదంతా మెయింటైన్ చేయడం, ఇదంతా చక్కబెట్టడం ఎవరి వలన కాదు, ఒక నీ వల్లనే అయ్యిద్ది అని చెప్పి యోసేపుకి అట్టి బాధ్యతను అప్పగించినప్పుడు అండి యోసేపు నిజంగా దేవుని యొక్క సహాయాన్ని పొందుకొని మరి 6 సంవత్సరాలు సమృద్ధితో పండినటువంటి పంటను అంతటినీ కూడా కొట్లల్లో దాచిపెట్టి ఆ తర్వాత మిగిలిన కరువు సంవత్సరాలు 6 సంవత్సరాలు కూడా అందరూ సంతృప్తి కలిగి బ్రతికినట్లుగా మరి ఎంతో చక్కగా వాటన్నిటిని భద్రపరిచినట్లుగా జాగ్రత్త పరిచినట్లుగా చూస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి అందరికీ ప్రజలకి ఊరకనే ఇచ్చేస్తా ఉంటే వారికి కూడా దాని విలువను తెలియదని వారి దగ్గర నుంచి చక్కగా కొన్ని గొర్రెలని, కొన్ని ఎడ్లని, కొన్ని స్థలాలని తీసుకుంటూ మరి ఫరోకి కూడా కొంత ఆస్తి ఆ యొక్క ధనాగారంలోకి సమకూర్చినట్లుగా కూడా మనం చూస్తా ఉన్నామండి. ప్రజలకి మేలు కలిగేటట్లుగా, రాజుగారికి ఆ మేలు కలిగేటట్లుగా యోసేపు యొక్క చక్కటి జ్ఞానాన్ని ఉపయోగించి అదంతటిని కూడా చక్కపరిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. చూసారా, యోసేపు యథార్థవంతుడిగా ఉన్న విధానాన్ని బట్టి యోసేపుకున్న దేవుని తోడు, ఆ యథార్థవంతులకి దేవుడు తోడుగా ఉంటాడు. అదే గొప్ప దీవెన, అదే గొప్ప ఆశీర్వాదం. సమస్తము చక్కపరచగలిగినటువంటి మాటతోనే సమస్తము చేసినటువంటి సృష్టికర్త మనకు తోడుగా ఉండడమే కదండి గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం. ఈ లోకంలో మరి గొప్ప గొప్ప వారు మనుషులు మనకు తోడుగా ఉన్నా కూడా అన్ని విషయాల్లో మనకి మేలు కలగదు. కానీ మరి సర్వశక్తిమంతుడు ఆ గొప్ప దేవుడు మనకు తోడుగా ఉంటే ప్రతి విషయంలో కూడా మనం జయాన్ని మనం చూడగలుగుతాం. యోసేపు అలాగా యథార్థవంతునిగా ఉన్నాడు కాబట్టి తన యొక్క దీవెనను బట్టి ఆ పట్టణ ప్రాంత ప్రజలందరూ కూడా మేలు పొందుకున్నారండి. చూడండి, మరి ఆ యొక్క ప్రాంత ప్రజలే కాకుండా ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారం వెళ్ళి ఫలానా ప్రాంతంలో మనకు ఆహారం దొరుకుతూ ఉందని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా అక్కడికి వచ్చి ఆహారం తీసుకొని కరువు 6 సంవత్సరాలంటే సాధారణమైనటువంటి విషయం కాదండి. కానీ అలాంటి దినాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆహారం కలిగి తిని తృప్తిగా వారు జీవించగలిగారు. ఇంతటి ఆ యొక్క ఘనత, ఎంతటి యొక్క ఆశీర్వాదం కేవలం ఎవరి వల్ల వాళ్ళు పొందుకోగలిగారంటే కేవలం యోసేపు యథార్థవంతుడిగా ఉండి యోసేపుకున్నటువంటి దీవెనను బట్టి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా దీవించబడ్డారండి. కానీ యోసేపే అటువంటి స్థితిలో అక్కడ లేకపోతే ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా అంత గొప్ప ఆశీర్వాదం ఉండేది కాదు. కాబట్టి మనం కూడా యోసేపు ఎలాగా యథార్థవంతుడిగా ఉండి తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలకి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నాడో అలాగే మనము కూడా యథార్థవంతులంగా ఉండాలండి. నిజంగా కొంతమంది యథార్థతని చిన్న చిన్న విషయాలకే యథార్థతని విడిచిపెట్టేస్తూ ఉంటారు, అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు, మోసాలు చేస్తూ ఉంటారు, దొంగతనాలు చేసేస్తూ ఉంటారు, యథార్థతని విడిచిపెట్టేస్తూ ఉంటారండి. ఒకరి దగ్గర ఒక మాటలు మాట్లాడుతూ ఉంటారు, మరొకరి దగ్గర మరొక మాటలు మాట్లాడుతూ ఉంటారు, వేషధారణ కలిగి బ్రతుకుతూ ఉంటారు. తాము ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. కానీ యథార్థవంతులంగా మనం బ్రతికితే ఖచ్చితంగా దాని ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం, మన ఇంటి వారు కూడా పొందుకుంటూ ఉంటారు, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు పొందుకుంటారు. మనం ఎక్కడ పని చేస్తూ ఉంటే ఆ యొక్క పని చేసే చోట ఆ యజమాని పొందుకుంటూ ఉంటాడు. మన చుట్టుప్రక్కల ప్రజలందరూ కూడా అంటే ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉంటారు. తబితా అనే స్త్రీ చక్కటి యథార్థత కలిగి భక్తి చేస్తూ ఉంది. ఆమెను బట్టి ఆమె చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేలు పొందుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. అలాగే మనం కూడా యథార్థవంతులంగా ఉన్నప్పుడు మన ఇంటి వారందరూ కూడా దీవించబడతారు, మన ఇంటి వారందరూ కూడా ఆశీర్వదించబడతారని మనం గుర్తెరగాలి. కొంతమంది ఎలాగ పడితే అలాగ బ్రతుకుతూ ఉన్నప్పటికీ కూడా వారి యొక్క స్థితిగతిని మన అవగాహనలోకి తెచ్చుకోకుండా మనం ఎవరికి వారము మన మట్టుకు మనం ఎలా ఉండాలంటే బ్రతుకుట క్రీస్తే చావైనా లాభమే, బ్రతుకుట క్రీస్తు కొరకే. అంటే కొంతమంది అవసరాల కొరకు ఏం చేస్తూ ఉంటారంటే మరి అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు, దొంగతనాలు చేసేస్తూ ఉంటారు. కానీ క్రీస్తు కొరకు మనం బ్రతకాలి, చనిపోయిన క్రీస్తు కొరకే అని మనం తీర్మానం చేసుకుంటే ఆ చిన్న చిన్న విషయాల్ని మనం లక్ష్యం ఉంచమండి. ప్రతి విషయంలో కూడా యథార్థతని కాపాడుకుంటూ మనం బ్రతుకుతూ ఉంటాం. నిజంగా అటువంటి యథార్థమైనటువంటి స్థితిలో మనం బ్రతకడానికి దేవుని సహాయం మనం పొందుకొని యథార్థవంతులంగా మనం బ్రతికితే మన చుట్టూ ఉన్నటువంటి వారికి, మన ఇంటి వారికి, మన యొక్క స్నేహితులకి, మన ఇరుగు పొరుగు వారికి, మన ప్రాంత ప్రజలకి, మన పట్టణ ప్రజలకి, దేశ ప్రజలకి కూడా మనం మేలు చేసేవారిగా, మన ద్వారా ఆ ప్రాంతాన్ని అంతటిని కూడా దేవుడు రక్షించేవారిగా మనం జీవించగలుగుతామండి. ఒకే ఒక మాట, యోనా వెళ్ళి ఆ నినివే పట్టణ ప్రజలందరికీ కూడా సువార్తని ప్రకటించినప్పుడు ఆ నినివే పట్టణ ప్రజలందరూ కూడా మారు మనసు పొందుకొని ఆ ప్రాంతం అంతా కూడా రక్షించబడినట్లుగా, వారి అవిధేయత అతిక్రమాలు క్షమించబడి వారికి చక్కటి ఆశీర్వాదాన్ని, ఆయుష్కాలాన్ని ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా దేవుడు అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. కాబట్టి నువ్వు ఉన్నటువంటి ప్రాంతంలో అనేక మందికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి, కానీ నాశనం తెచ్చేవారిగా, అనేక మందికి సమస్యలు కష్టాలు తెచ్చేవారిగా నువ్వు ఉండకూడదు. కుటుంబంలో కూడా నిన్ను ఒక్కడిని బట్టి, నీ ఒక్కదాన్ని బట్టి సమస్యలు వచ్చే విధానంలో మనం బ్రతకూడదు. కానీ మనల్ని బట్టి కుటుంబం అంతా రక్షించబడ్డం, మనల్ని బట్టి కుటుంబం అంతా తప్పించబడ్డం, అట్టి స్థితిలో మనం ఉండాలండి. మరి ఎంతో మంది భక్తులు కూడా వారు అలాగ జీవించి ఆ ప్రాంతాలంతటినీ కూడా, ఆ ప్రాంత ప్రజలందరినీ కూడా రక్షించుకున్నట్లుగా, వారి కుటుంబాలు రక్షించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం కదా. లోతును బట్టి దేవుడు ఏం చేశాడు? లోతు కుటుంబాన్ని అంతటిని కూడా రక్షించాడు కదా. అలాగే మనం కూడా యథార్థవంతులంగా ఉండి మన ఇంటి వారికి, మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆశీర్వాదాలు మనం అందరం కూడా తెచ్చిపెట్టినట్లుగా ఒక చక్కటి తీర్మానాన్ని తీసుకుందాం. అలా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. యథార్థవంతులంగా మేము ఉంటే నాయన మా వలన వచ్చేటువంటి దీవెన వలన పట్టణానికి కీర్తి కలిగిద్ది అంటున్నావు. కాబట్టి మీ యథార్థవంతులంగా బ్రతికి మా ఇంటి వారికి, మా చుట్టూ ఉన్నటువంటి ప్రజలకి, మా యొక్క పట్టణ, మా యొక్క దేశ ప్రజలందరికీ కూడా మేము ఆశీర్వాదకరంగా ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టినట్లుగా ఉండడానికి మీరు సహాయం చేయండి. యథార్థవంతమైన భక్తి జీవితాన్ని ప్రతి ఒక్కరు కలిగి జీవించినట్లుగా కృప చూపండి. అట్టి ఆశీర్వాదంతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.